రైతులు యూరియా కోసం అధైర్యపడాల్సిన అవసరం లేదని, సరైన సమయంలో యూరియా రైతులకు అందిస్తామని జిల్లా వ్యవసాయ అధికారి స్వరూపారాణి తెలిపారు. యూరియా బస్తాల మాదిరిగానే నానో యూరియా సైతం ఉపయోగపడుతుందని, రైతులు నానో యూరియాను ఉపయోగించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంతో పాటు ఫర్టిలైజర్ చెప్యాల చౌరస్తాలోని ఆగ్రో రైతు సేవా కేంద్రాన్ని డీఈవో స్వరూపరాణి ఏవో మల్లేశంతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం రికార్డులను పరిశీలించి రైతులకు ఇబ్బందులు కలగకుండా యూరియా వచ్చిన వెంటనే సరఫరా చేయాలని సూచించారు. యూరియా తీసుకున్న ప్రతి రైతు వివరాలను ఆన్లైన్ చేసి రసీదులు అందించాలని సూచించారు.
యాక్చువల్గా వానాకాలంకి ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ మేము ఎక్స్పెక్ట్ చేసాము ఏరియా సోను. కానీ ఇప్పటి వరకు మనకు four lakhs forty seven thousand అయ్యింది. అందులో లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఎక్కువ సాగైంది. ఒక యాభై వేల ఎకరాలు ఎక్కువ వేసుకున్నాడు. అంటే అర్లీ సోయింగ్ అయింది. అర్లీ సోయింగ్ అయింది కాబట్టి డిమాండ్ కూడా ఎక్కువ ఉంది. దానికి తగ్గట్టు మనకు సప్లై కూడా మనకు ఆగస్ట్ వరకు రిక్వైర్మెంట్ యాక్చువల్గా thirty one thousand nine hundred and thirty nine thirty nine thousand metric tons. కానీ మనకు సప్లైస్ ఇప్పటి వరకు కూడా twenty five thousand four ninety two అయినాయి. అంటే మనకు ముందున్న బఫర్ కూడా ఉంది. మనకి ఇప్పుడు వచ్చిన సప్లైస్ ప్లస్ బఫర్, అంటే రబీలో మిగిలిపోయిన బఫర్ ఉంటుంది కదా, ఆ బఫర్ అన్నీ కలుపుకొని ఇప్పటి వరకు మనం ట్వంటీ ఫైవ్ థౌజండ్ దగ్గర దగ్గర ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు మెట్రిక్ టన్స్ వరకు సప్లై చేయబడ్డది. ఎరువులు మనకు రెగ్యులర్గా వస్తున్నాయి రేక్స్. మనం గవర్నమెంట్కు రోజు రోజు ఇంటిమేట్ చేస్తున్నాం. రోజు రోజు ఎక్కడ నుంచైనా అరేంజ్ చేసి మనకు పంపిస్తున్నారు. కాకపోతే ఒకటి రెండు రోజులు అటు ఇటు అవుతుంది. మనం అనుకున్నది ఇక్కడికి రీచ్ అవుతుందేమో అనుకున్నది కానీ ఒక రోజు అనుకుంటాం కానీ ఇంకొక రోజు ఎక్స్ట్రా పడుతుంది. అదొకటే, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా రేక్స్ అంటే సప్లై మూవ్ చేయాల్సి వస్తుంది. లైక్ సపోజ్ నిన్న మేము నిజామాబాద్ నుంచి మాకు మార్క్ ఇక్కడికి ఇచ్చారు. నిజామాబాద్ నుంచి లోడ్ వచ్చేసరికి వన్ డే పడుతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. సో గవర్నమెంట్ is arranging. మా డైరెక్టర్ సార్కి ఎప్పటికప్పుడు మేము ఇంటిమేట్ చేస్తున్నాం. సార్ మాకు చాలా ఇమీడియట్గా మా నీడ్స్ని రెస్పాండ్ అవుతున్నారు. రోజు రోజు మా ఫామ్ అయినాయి. టాస్క్ ఫోర్స్ బాగా యాక్టివ్గా వర్క్ చేస్తున్నాయి. సరఫరా అవుతుంటుంది, టెన్షన్ పడొద్దు. రైతులు మాత్రము టెన్షన్ పడి రెండు బ్యాగులు అంటే ఎక్కువ కొనొద్దు. ఇప్పటికే చాలా వాళ్ళు మంచిగా కంట్రోల్డ్గానే తీసుకెళ్తున్నారు. మేము పెట్టిన కండిషన్స్ని బట్టే తీసుకెళ్తున్నారు. మాకు తెలుసు వాళ్ళకి అవసరం ఉంటుంది, నీడ్ ఉంటుంది, ఫ్రస్ట్రేటెడ్ కండిషన్స్లో ఉంటారు మాకు తెలుసు. కానీ ఒక రెండు రెండు బ్యాగులు మేము ఇస్తున్నాం, ఎకరాన్ని బట్టి రెండు రెండు బ్యాగులు అన్నట్టుగా ఇష్యూ చేస్తున్నాము. అదే మాదిరిగా కంటిన్యూ చేస్తే మాత్రం మనం ఇంకొక హార్డ్లీ ఇంకొక నెల అయితే ఖరీఫ్ మనకు ముగియబోతుంది. అంతలోపు మాత్రం సప్లైస్ ఉంటాయి, డెఫినెట్గా ఉన్నాయి సప్లైస్ కంటిన్యూస్గా ఉంటాయి. Mandal wise requirement, day wise, mandal wise రిక్వైర్మెంట్ని బట్టే మేము సప్లై చేస్తున్నాము. దానికి గుణంగా గుణంగా మాకు ఇక్కడ ఇంటిమేట్ చేస్తాము. ఆ రైతులు ఆ రోజు పలానా రోజు ఎప్పుడైతే సప్లై ఇస్తుందో అప్పుడే వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకుంటే సరిపోతుంది. మనకు సప్లై మాత్రం ఉంటుంది, ఎక్కడ ఆగదు, ఉంటుంది. ఎక్కడి నుంచి అయినా సరే అరేంజ్ అవుతుంది. రేట్స్ కూడా వస్తున్నాయి ఇంకా ఫర్దర్గా. అది మనకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం అందిస్తున్నాము.